Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, Karnataka deputy C M D K Shivakumar మోడీల మధ్య ఒక భేటీ జరిగింది. ఆ భేటీ వెనకున్న రహస్యం ఏమిటి? ఆ భేటీ జరగటానికి గల మూల కారణమైన ఆ వ్యక్తి ఎవరు? ఈ భేటీతోటి మోడీ జగన్మోహన్ రెడ్డిల మధ్య ఉండే బంధం, ఆ ఫెవికాల్ బంధం ఏదైతే ఉందో అది ఇంకా బలంగా ఆవుతూనే ఉంది, ఏమాత్రం సడలిపోలేదు. ఈ బీజేపీ పార్టీ టీడీపీ జనసేనలతోటి కూటమి కట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని మోడీ కానీ బీజేపీ పార్టీ కానీ ఏమాత్రం వదిలిపెట్టదలుచుకోలేదు అనేది ఈ విషయంలో తేటతెల్లమైపోతుందా లేదా? సహేతుకంగా ఈ మోడీ డీకే శివకుమార్ల భేటీ వెనకున్నది జగన్మోహన్ రెడ్డి అని చెప్పటానికి ఏమేమి కారణాలు ఉన్నాయి, అవి మొత్తం నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. చివరి దాకా చూడండి. చూసిన తర్వాత మీ ఇష్టం వచ్చిన కామెంట్ చేయండి. నేనైతే నమ్ముతున్నది నా సొంత ఒపీనియన్, మోడీ జగన్మోహన్ రెడ్డిల మధ్య బంధం ఎప్పటికీ తెగిపోదు, అది ఎప్పటికీ అలాగనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంతా ఒక గూటి పక్షులు అనేది నా యొక్క ఉద్దేశం. దీంతో అంగీకరించే వాళ్ళు అంగీకరించవచ్చు, విభేదించే వాళ్ళు విభేదించవచ్చు. విభేదించే వాళ్ళు ఎవరైనా ఉంటే అందుకు గల కారణాలు ఏమిటనేది కింద కామెంట్ చేయండి. నోటికొచ్చింది తిడుతూ కామెంట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ సహేతుకమైన కారణాలు ఎవరు కామెంట్ చేయటం లేదు. సరే, వాళ్ళిద్దరి మధ్య జరిగిన భేటీ వెనుకున్నది జగన్మోహన్ రెడ్డే అని అంటానికి ఏమిటి కారణం అనేది చెప్పబోయే ముందుగా నాలుగు రోజుల కిందట మరి మన తెలుగుదేశం పార్టీ నాయకుడైన వర్ల రామయ్య ఒక ప్రెస్ మీట్లో ఆయన జగన్మోహన్ రెడ్డిని గంభీరంగా ఒక ప్రశ్న సంధించాడు. కర్ణాటకలో యలహంకలో నీ నీ ప్యాలెస్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తానికి మీరు డిన్నర్ ఇవ్వలేదా? డీకే శివకుమార్ తోటి మీ మాట్లాడలేదా? వాళ్ళందరికీ ఇచ్చి మీరు ఇండియాలో కూటమిలో చేరటానికి ప్రయత్నాలు చేయలేదా? దమ్ముంటే వాటన్నిటినీ బయట పెట్టండి అని చెప్తూ ఆయన ఏదో ఇండియా కూటమితో చేరిపోవటానికి, కాంగ్రెస్ పార్టీతో చేరిపోవటానికి జగన్మోహన్ రెడ్డి విపరీతంగా ప్రయత్నం చేస్తున్నట్టుగా ఆయన అభివర్ణించాడు. దాని వెనకున్న అసలు రహస్యం మరి నాలుగు రోజుల తర్వాత బయటపడింది.
ఈ DK Shiv Kumar జగన్మోహన్ రెడ్డిల మధ్య జరిగిన ఆ భేటీలో, ఆ డిన్నర్లో, లేకపోతే మరేమిటో అయినా కానీ అది ఇండియా కూటమిలో జగన్మోహన్ రెడ్డి చేరటానికి కాదు, బీజేపీ పార్టీతోటి DK Shiv Kumar మంతనాలు జరపటానికి అనేది ఇక్కడ నేను మీకు వివరించబోతూ ఉన్నాను. DK Shiv Kumar మరి సొంతగా ఆయన ప్రయత్నం చేసి జగన్మోహన్ రెడ్డికి దగ్గరికి వెళ్ళలేడా? ఎందుకంటే యువతల కాంగ్రెస్ పార్టీలో డిప్యూటీ సీఎంగా ఉన్న డీకే శివకుమార్కి సీఎం అవ్వాలనే కోరిక ఉంది. దాంతోపాటుగా సిద్ధరామయ్య మీద వచ్చిన ఎలిగేషన్స్ కావచ్చు, ఆయన మీద గవర్నర్ ఇచ్చిన సెవెంటీన్ ఏ కింద ఆయన ఇచ్చిన పర్మిషన్ కావచ్చు, దానికంటే సిద్ధరామయ్యని తొలగించటానికి, ఎందుకంటే ఆరోపణలు వచ్చాయి కాబట్టి సిద్ధరామయ్య తొలగిపోయి వేరే మరొక వ్యక్తిని సీఎం చెయ్యాలి అని ఆయన అనుకుంటున్నది డీకే శివకుమార్కి నచ్చని కారణానికి కావచ్చు, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధినాయకులు ఏ నిర్ణయం తీసుకుంటారో అనే దాని మీద డీకే శివకుమార్కి కొన్ని అభ్యంతరాలు కూడా ఉండొచ్చు. దీని అంతటికంటే అటున్న బీజేపీ పార్టీతోటి కలిసిపోయి ఈ కాంగ్రెస్ పార్టీలో చీలికలు తీసుకొచ్చి ఆయన సీఎం అయ్యే అవకాశాల కోసం ఎదురు చూడొచ్చు కదా. అలాంటివి చాలా కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి బీజేపీ పార్టీ వద్దకు DK Shiv Kumar స్వయంగా వెళ్ళలేడా అనంటే వెళ్ళొచ్చేమో, కానీ ఒక మధ్యవర్తి ఉంటే బాగుంటుంది. అందున జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు అటు మోడీకి బాగా కావాల్సిన వ్యక్తి, ఇటు డీకే శివకుమార్కి బాగా కావాల్సిన వ్యక్తి, అందరినీ సయోధ్య కుదర్చగలిగిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి కనిపిస్తూ ఉన్నాడు. అంతకు మించి వేరెవరూ కనిపించటం లేదు. ఎందుకంటే ఇటు ఇండియా కూటమిలో నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ, అటు ఎన్డీఏ కూటమిలోంచి ఉన్న బీజేపీ పార్టీ, వీళ్ళిద్దరి మధ్య భేటీ జరగాలంటే మూడో వ్యక్తి కాక మరి ఎవరు ఏర్పాటు చేయగలుగుతారు? అది జగన్మోహన్ రెడ్డే ఆ ఏర్పాటు చేయగలిగేది. వర్ల రామయ్య ప్రశ్నించిన ఆ డిన్నర్ తాలూకు సమాధానం ఇక్కడ లభించటం లేదు. డీకే శివకుమార్ని మిగతా ఎవరెవరు కాంగ్రెస్ నాయకులు శివకుమార్తో కలిసి వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఏకం చేయటానికి ఇదిగో ఇంతమంది ఉన్నారు దాన్ని బీజేపీ పార్టీ Narendra Modi దగ్గరికి భేటీకి తీసుకువెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి తన వంతు కృషి తాను చేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ ప్రతిపక్షంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పైన కేంద్రంలో Narendra Modi బి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన ప్రాపకం జగన్మోహన్ రెడ్డికి ఎటు కావాల్సిందే. ఎందుకంటే ఆయన మీద వేలాడుతున్న సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు కానీ అంత బలంగా ఉన్నాయి. కేంద్రంలో వాళ్ళ ప్రాపకం సంపాదిస్తే తప్ప జగన్మోహన్ రెడ్డికి గతి లేని పరిస్థితులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. రేపు మరి తెలుగుదేశం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరైనా కేసులు పెడితేనో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే పరిస్థితులు వస్తేనో మళ్ళీ సెవెంటీన్ ఏ దగ్గరనో గవర్నర్ పర్మిషన్ దగ్గర కాపాడాల్సింది మళ్ళీ నరేంద్ర మోడీయే కదా.
అలాంటి దానికి కూడా ఆయన అనేక దారులు సుగమం చేసుకుంటూ ఉన్నాడు. దీన్ని బట్టి ఈ మోడీ జగన్మోహన్ రెడ్డి మధ్య ఉన్న ఫెవికాల్ బంధం ఇంకా దృఢంగాను బలంగాను కనిపించటం లేదా? దీంతో పాటుగా జ మోడీ దగ్గరకు డీకే శివకుమారే వెళ్లాల్సిన అవసరం ఉంది తప్ప మోడీకి వీళ్ళని రప్పించుకునే అవసరం లేదు. ఇప్పుడు కర్ణాటకలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని కూలదోయటానికి, కాంగ్రెస్ పార్టీలో చీలికలు తీసుకొచ్చి బీజేపీ మళ్ళీ అధికారంలోకి రావటానికి, బీజేపీ సీఎంగా మరి డీకే శివకుమార్ సీఎం అయ్యే అవకాశాలను ఎత్తుక్కోవటానికి బీజేపీకి అంత పని లేదు. ఎందుకంటే గతంలో బీజేపీ తాను సొంతగానే డీకే శివకుమార్ లాంటి వాళ్ళ సహాయం లేకుండానే కాంగ్రెస్ పార్టీని నిట్ట నిలువునా చీల్చేసి కొంతమందిని రాజీనామా చేపించి ఆ స్థానాల్లో మళ్ళీ బీజేపీ ఎం ఎమ్మెల్యేలుగా పోటీ చేయించి యడ్యూరప్పని సీఎం చేశారు. ఈసారి ఎలాంటి పరిస్థితులు ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీలోనే చీలికలు తీసుకొచ్చేసి మళ్ళీ ఎన్నిక అనేది లేకుండా ఉన్న అవకాశాలని, ఎందుకంటే టూ థర్డ్ ఎవరైనా చీలు వస్తే దాన్ని సపరేట్ దీనిలాగా గుర్తించవచ్చు. మహారాష్ట్రలో చేసిన శివసేనలో కానీ ఎన్సీపీలో కానీ చేసిన ఒక మాయాజాలం ఉంది చూడండి. ఆ మాయాజాలాన్ని ఇక్కడ ఉపయోగించి ఎన్నికలు లేకుండానే డీకే శివకుమార్ని బీజేపీ సీఎంగా చేసే అవకాశాలు ఉన్నాయి. దానికి మరి డీకే శివకుమార్కే మోడీతో అవసరం ఉంది తప్ప తాను ఇప్పుడు అర్జెంటుగా సీఎం అవ్వాలి అని అంటే కాంగ్రెస్ పార్టీలో అయ్యే సూచనలు కనిపించటం లేదు. ఎందుకంటే యడ్యూ ఈ సిద్ధరామయ్య మరొక వ్యక్తిని అక్కడ సిఫార్సు చేస్తూ ఉన్నాడు. దాంతోపాటుగా ఉన్న ఒప్పందం ప్రకారం మూడు సంవత్సరాలు సిద్ధరామయ్య, రెండు సంవత్సరాలు డీకే శివకుమారు సీఎంగా ఉంటారనంటే మరి ఇందులో సంవత్సరంన్నరే అయిపోయింది కాబట్టి ఒక సంవత్సరంన్నర వేరే వాళ్ళని పెట్టి చివరి రెండు సంవత్సరాలు నీకు ఇస్తామని చెప్పే అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. కాబట్టి డీకే శివకుమార్ అర్జెంటుగా సీఎం అవ్వాలంటే మోడీని కలవాల్సిందే. మరి వీళ్ళిద్దరి మధ్య ఒక బంధాన్ని ఏర్పాటు చేయగలిగిన వాళ్ళు కానీ, వీళ్ళిద్దరి మధ్య నమ్మకాన్ని కుదర్చగలిగేవాడు కానీ జగన్మోహన్ రెడ్డికి మించిన వాళ్ళు ఎవరుంటారు అంటే జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఏర్పాటు చేశాడు అని అంటే మోడీకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న అనుబంధం అలాంటిది. మోడీ జగన్ అడిగాడు కదా అని మోడీకి మాత్రం ఎందుకు ఇస్తాడు చెప్పండి? వాళ్ళ మధ్య ఉన్న బంధమే, వాళ్ళ మధ్యన ఉన్న బంధం ఇంకా తెగిపోకుండా ఫెవికాల్ లాగా గట్టిగా ఉందనేది ఈ విషయంతో రుజువైపోవట్లేదు. ఇదే ఈరోజు kundabaddalu.